నమస్తే, welcome to swecha T V. ప్రస్తుతం నేనైతే హయత్ నగర్లో ఉన్నాను. మరి హయత్ నగర్లో ఈ కాలనీ వాసులు గత పది సంవత్సరాలుగా ఉన్న ఒక్క ప్రాబ్లమ్ని ఒక రోజులో సాల్వ్ చేశారంట. మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ నాయకుడు ఎవరు, తర్వాత అసలు వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండే అనే విషయం గురించి కూడా ఇక్కడున్న కాలనీ వాసులను అడిగి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
నమస్తే, నా పేరు కేశవరెడ్డి అండి.
ఓకే.
ఈ కాలనీలో పదిహేను సంవత్సరాల నుంచి ప్రాబ్లం, ఈ రేడియో కాలనీ నుంచి హయత్ నగర్ నుంచి వచ్చే డ్రైనేజ్ మొత్తం ఇక్కడ స్టో డెడ్ స్టోరేజ్ అయిపోయిందండి. ఇక్కడ అయిపోయే వరకల్లా మేము ప్రతి ఎమ్మెల్యే కాడికి పోయినాం, ప్రతి కార్పొరేటర్ కాడికి పోయినా ఎవరి వల్ల సమస్య కావట్లేదు ఇది. అయితే మేము ఏం చేసినామంటే లాస్ట్కు మీ ఎంపీ గారి కాడికి మా నరేందర్ రెడ్డి గారి అధ్యక్షులు, మా కమిటీ అధ్యక్షులు అందరం కలిసి etela rajender కాడికి పోయినాం. పోయిన తర్వాత మా ప్రాబ్లం మొత్తం చెప్పాము. చెప్పంగానే సార్ ఏం చేసిండంటే వచ్చేస్తారు రేపు అని చెప్పారు. వచ్చేసారు తెల్లారి మర్నాడు వచ్చారు, చూశారు మా ప్రాబ్లం మొత్తం మొత్తం స్టెడ్ అయిపోయింది, మొత్తం బయటకు అంతా ఇంప్రూవ్ అయిపోయి స్మెల్ ఎక్కువ వచ్చేసింది. వచ్చేసరికి ఇక సార్ చూసిండు, ఇంతమంది అయినా ఏం కాలేదైనా ఇదని సార్ కూర్చొని స్టూల్ వేసుకొని కూర్చొని జేసీబీ తీసుకొని గోడ ఊలేసేసి గోడ కూలగొట్టి ఆ ట్రంక్ లైన్ కలిపేశారు. మా ప్రాబ్లము ఆ రోజు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక ఈ మళ్ళీ మర్నాడు మా కాలనీ ప్రాబ్లం గురించి మళ్ళీ సార్ దగ్గరికి వెళ్ళాం. అక్కడికి పోతే కమిటీ హాల్ కావాలి సార్, మాకు కమిటీ హాల్ లేదు, మాకు ఈ కమిటీ హాలు కావాలి సార్ అంటే కమిటీ కమిటీ హాలు సరే ఓకే చేస్తున్నా, ఓ పన్నెండు లక్షలు శాంక్షన్ చేశారు రాజేంద్ర గారు. సార్ మంచిగా మాకైతే మా కాలనీకి అయితే అంతా ప్రాబ్లమ్స్ మంచిగా సాల్వ్ చేశారండి.
సో అసలు మీ కాలనీలో డ్రైనేజ్ సమస్య ఉంది ఈ ఏరియా మొత్తం కూడా.
మొత్తం ఫుల్లు అసలు నీకు స్ప్రెడ్ అయ్యి స్మెల్ అండి, కాలనీ మొత్తం వచ్చేసింది స్మెల్, కాలనీ మొత్తం వచ్చేసింది.
ఎలా ఉండేది కాలనీ మొత్తం కూడా? ఎలా ఉండేటోళ్ళు మరి అంత పది సంవత్సరాలు ఆ స్మెల్కి ఎలా మరి?
ఆ స్మెల్ భరించలేకపోయినాము. ప్రతి లీడర్ కాడికి పోయామండి. ప్రతి లీడర్ కాడికి పోతే వస్తున్నా చేస్తున్నా వస్తున్నా చేస్తున్నా చేద్దామండి అది అంటారు, కానీ చెప్పుకుంటే మాటలు చెప్పుకుంటే చెప్పుకుంటే వెళ్ళిపోతారు, కానీ ఎవరి వల్ల కాలే, సార్ వల్ల అయింది ఇది,
సార్ వల్లనే అయింది.
సార్ వల్ల అయిందండి.
మరి రాజేందర్ గారిని మీరు ఎప్పుడు కలిసారు మరి?
మేము కలిసి ఒక నెల నెల పదిహేను రోజులు రెండు నెలలు అవుతుంది వచ్చి చేసిండు, తెల్లారి వచ్చి చేసిండు. మేము పోయిన కాంచి
ఓకే, మీరు వెళ్ళి కలిసిన నెక్స్ట్ డేనే వచ్చారు.
నెక్స్ట్ డే వచ్చారు.
వచ్చి ఎంతసేపు ఉన్నారు ఇక్కడ మరి? వచ్చి అసలు మాట్లాడారా మీ అందరితోటి?
వచ్చి మా అందరితో మాట్లాడి అబ్బా చాలా న్యూసెన్స్ ఉందండి, కాలనీ మొత్తం స్ప్రెడ్ అయింది కాబట్టి స్మెల్ చేయబట్టి మీరు మా దగ్గరికి ఇంత వచ్చారు, నేను అందుకని చూడలేకపోతున్నానని నిలబడి ఉండి పలగొట్టించి కలిపి వెళ్ళిపోయిందండి. తెల్లారి రెండు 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 గంటలన్నర కూర్చుండండి, చైర్ వేసుకొని కూర్చొని పలగొట్టించిండు.
టూ అండ్ హాఫ్ అవర్స్ ఇక్కడ ఉన్నారు.
టూ అండ్ హాఫ్ ఎండలో కూర్చుండు, మళ్ళీ నీడను కూడా కూర్చోలే, ఈ రోడ్డు మీద ఎండలో కూర్చొని చేపించిండు, సాల్వ్ చేసి వెళ్ళిపోయిండు. సారు గారు మాకు దండాలు పెట్టినా మాకు తీరదు, అంత అటువంటి పని చేశారు సారు.
అలాంటి ఒక సొల్యూషన్ తీసుకొచ్చారు.
ఓకే. సో పది సంవత్సరాలలో మీరు తిరిగిన లీడర్లు, కార్పొరేటర్లు కానివ్వండి, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎవరు కూడా దీని గురించి పట్టించుకోలేదా?
అస్సలు పట్టించుకోలేవు.
ఇటువైపు వచ్చారా?
వచ్చి చూసిర్రు, ఇక వచ్చి చూసి మేము మాట్లాడుతూ ఉంటే ఇంకా చేస్తాం, ఇంకా రేపు చేస్తాం, ఆగు వాళ్ళతో మాట్లాడాలి. అది అవతల మదర్ డైరీ అండి, అవతల ఎండిఓ వాళ్ళు అంతా ఉంటారు, ఎండి కనుక వాళ్ళతో మాట్లాడి చేపిస్తా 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 అనుడే కానీ ఈ స్ప్రెడ్ వాసన చూస్తారు, అసంట పోయి నిలబడి అట్నుంచి అటే పోతారు. మళ్ళీ ఈడ పట్టించుకుని ఎవరమే లేదు.
ఓకే. ఒకవేళ వర్షాకాలం వస్తే ఇక్కడ వాటర్ ఎక్కడ దాకా నిల్వ ఉంటుంది? ఇప్పుడు మనం నుంచిన ప్లేస్ లో కూడా వాటర్ ఉంటుందా?
అవతల ఇల్లు ఉంది కదా మేడం, ఆ ఇల్లు కెమెరా, ఆ ఇల్లు దాకా నీళ్ళు పోతాయి మొత్తం.
అంటే ఇంట్లో పోతాయి అన్ని.
పోతాయి, పోబట్టే కదా ప్రాబ్లం ఎక్కువైంది. పోయిన సంవత్సరం ఒక మాదిరిగా కింది దాకా వచ్చింది, ఈ సంవత్సరం మొత్తం అక్కడ దాకా పోయింది.
ఈ సంవత్సరం ఇక్కడ దాకా వచ్చింది వర్షాలకి.
వచ్చింది వర్షాలకు ఇండ్లకే పోయేటట్టు ఉంది, అంత స్ప్రెడ్ పంపు మొత్తం ఆ రోడ్డు దాకా వచ్చేది వాసన. దానివల్ల
మరి ఇక్కడ ఎట్లా నివాసం ఉన్నారు మీరు ఈ పది సంవత్సరాలలో కూడా? అసలు వేరే ప్లేస్ కి వెళ్ళిపోదామని ఇలాంటి ఆలోచన ఎప్పుడు రాలేదా?
మాకు లే మాకు రాలేదు మేడం. పది సంవత్సరాలు అవతలనేమో మేము ఒట్టి ఖాళీగా ఉండే ఈ ప్లేస్ అంతా, అంతకుముందు మంచిగా కట్టుకున్నాం. తర్వాత రాను రాను ఇండ్లు అయినాయి, ఇండ్లు అయ్యి లైన్ మొత్తం వచ్చి ఇక్కడ స్టాప్ అయింది ఈ గోడకు, మదర్ డైరీ గోడకు స్టాప్ అయిన తర్వాత అప్పుడు ఇల్లు ఎక్కువ వరకు ఏంది వాటర్ అంతా ఈ గోడ కొట్టేసింది, కొట్టి స్ప్రెడ్ అయ్యి ఇదంతా అయిందనమాట.
ఓకే. ఓకే. ఈ ల్యాండ్ మొత్తం ఇప్పుడు మనం చూసిన ఎంటీ ల్యాండ్ అంతా కూడా డ్రైనేజ్ తోనే ఎప్పుడు.
ఎప్పుడు డ్రైనేజ్ వచ్చి లీడర్ లీడర్ చూసిపోయేదండి, చూసిపోయేది, చూసి చేస్తాం చేస్తాం అని కూడా పోయేది, ఎవరు పట్టించుకోలేదు.
కానీ ఎవరు
సార్ ఒక్కడే నిలబడి చేపించిండు పని.
ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే గంటన్నర ఎండల కుర్చీ చేసుకొని కూర్చుండు సారు, చేపించుకొని సంతోషం అని కూడా వెళ్ళిపోయింది సార్. మాకు కూడా హ్యాపీ సార్ అని కూడా మేము అన్నాం.
ఓకే. ఇలాంటి లీడర్ని చూసారా ఎప్పుడైనా?
మేము ఇంతవరకు చూడలేదండి. మాకు ఎప్పుడైనా ఇంతవరకు మాకు మా లైన్లో ఎప్పుడైనా ఎమ్మెల్యే అయినా అక్కడ అయిండు ఎమ్మెల్యే, అప్పుడు రాలే ఇక్కడ. ఇప్పుడు ఎంపీ అయింది కాబట్టి మా హ్యాండ్ మా ఏరియా హ్యాండ్ ఓవర్లు ఉండి కాబట్టి పిలిపించుకున్నాం పోయి. ఆ సార్ ఇంటికి పోయి చెప్పి అందరం పోయినాం. అధ్యక్షుల వారు నరేంద్ర రెడ్డి గారు అధ్యక్షుడు, వాళ్ళు మేము పోయిన కమిటీ వాళ్ళం అందరం పోయి సాల్వ్ చేసుకుంటూ సార్ చేసిండు. మాకు సంతోషం ఉంది, ఇప్పుడు మంచి సంతోషం ఉంది.
సంతోషంగా ఉంది.
సారు సారు పోయి దండాలు పెట్టినా దండగలేదు.
ఓకే. మరి ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితులు?
పరిస్థితులు మంచిగా ఉన్నాయి. సార్ మొన్న చెప్పానండి మేడం, ఈ కమిటీ హాల్ గురించి పోయినాం. కమిటీ హాల్ గురించి మాట్లాడితే సారు సాల్వ్ ఓకే చేస్తాం మీ కాలనీకి అంటే, సార్ మీరు మీ వల్లనే మాకు ఈ ఇన్నేని మీ పనులైనవి సార్ అని మేము ఓకే చేసుకున్నాము. పన్నెండు లక్షలు శాంక్షన్ చేసిండు సారు. ఇక ప్రపోజల్ కట్టేది ఉంది ఇక అంతే కమిటీ హాల్.
ఓకే. సో ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంది ఏరియా మొత్తం?
ఆ ఏరియా మంచిగా ఉంది మేడం, ఏం ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం లేదు కదా?
కానీ కాకపోతే సిమెంట్ రోడ్లు వచ్చేవి ఉన్నాయి, సిమెంట్ రోడ్లు పెండింగ్ ఉంది.
ఇంకా సిమెంట్ రోడ్డు వచ్చేవద్దు.
మళ్ళా డ్రైనేజ్ కొంచెం ఉంది.
ఓకే. కానీ ఇక్కడ ఈ ఏరియాలో ప్రజెంట్ అయితే ఎలాంటి స్మెల్ లేదు అండ్ వాటర్ కూడా ఇక్కడ ఆగట్లేదు.
అట్లా మంచిగానే వెళ్ళిపోతుంది. ట్రంక్ లైన్ మేడం, పెద్దది ట్రంక్ లైన్ బిఎన్ రెడ్డి నుంచి అక్కడి నుంచి వస్తుంది ఆ లైను.
ఉమ్. ఉమ్.
ఆ పెద్ద లైన్ కలిపింది సారు, మాకు చాలా సంతోషం అనిపించింది.
ఉమ్.
అటు సైడ్ లైను కలిపితేనేమో చాలా టైట్గా ఉండేది, ఇటు ట్రంక్ లైన్ చేయబట్టి ఈజీగా వెళ్ళిపోతున్నాయి అనమాట మాకు ఆగుతలే.
ఓకే. ఆహా. ఓకే. సో సంతోషం అన్నమాట.
చాలా సంతోషం, సార్ని మర్చ మర్చిపోలేమండి మేము.
ఓకే, thank you అండి. Thank you.